హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమండి మీ కాకినాడ అత్త కోడలు అండి. ఈరోజు అయితే మీకు రొయ్యల పచ్చడి చూపిస్తున్నానండి. అందుకు మనం ఒక అరకిలో పెద్ద రొయ్యలు తీసుకున్నాము. ఇప్పుడు పచ్చడి చేయడం ఎలాగో మీకు చూపిస్తామండి. ఇదిగోండి, ముందుగా ఒక స్పూన్ మెంతులు, అలాగే 2 స్పూన్ల ఆవాలు తీసుకుందామండి. ఇవి కొద్ది దోరగా వేయించుకుందాం. ఇదిగోండి, ఆవాలు మెంతులు దోరగా వేగినాయండి. ఈ కొద్దిగా మిక్సీ పట్టుకుందాం. అలాగే ఇప్పుడు మళ్ళీ పెనం పెట్టుకొని కొద్దిగా లవంగాలు, అలాగే దాల్చిన చెక్క, ఇలాచి వేసుకుందామండి. ఇవి కూడా కొంచెం దోరగా వేయించుకుందాం. ఇందులో కొద్దిగా ధనియాలు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. ఇవి కూడా మనం కొంచెం దోరగా వేయించి మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, ముందుగా రొయ్యలు మనం ఇందులో వాటర్ పోయేలాగా స్టవ్ మీద పెట్టుకుందామండి. ఇందులో వాటర్ అంతా ఇంకిపోవాలండి. అలాగే ఇందులో కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటున్నాను. ఇందులో వాటర్ అంతా ఇంకిపోయి మనకి రొయ్యలు పొడి పొడిగా రావాలండి. అలాగని మరీ గట్టిగా అయిపోయేలాగా నీరు ఇంకే వరకు ఉంచకండి. మళ్ళీ రొయ్యి గట్టి పడిపోయింది అనుకోండి, పచ్చడి బాగోదు. కొద్దిగా వాటర్ అంతా ఇంకిపోతే మనం పచ్చడి పెట్టుకుందామండి. ఇవ్వండి, రొయ్యలు అయితే దోరగా వేగినాయండి, తీసేస్తున్నాము. ఇప్పుడు ఇందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం దోరగా వేయించుకుందామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎర్రగా వచ్చేంత వరకు కూడా మనం వేపుకోవాలండి.
ఇదిగోండి, మనం రొయ్యలు వేయించుకున్నాం కదండి, అదే నూనెలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయించుకున్నామండి. ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం రొయ్యలు వేసుకుందాం. మనం రొయ్యల్లో కొంచెం ఉప్పు వేసాం కదండి, కాబట్టి ఉప్పు సరిపోతుందో లేదో చూసుకొని వేసుకుందామండి. అలాగే ఆవాలు మెంతులు దంచి పెట్టుకున్న పౌడర్ అండి. ఇందులో కొద్దిగా కాశ్మీరీ కారం వేస్తున్నానండి కలర్ కోసం. మీ ఇష్టం అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మేమైతే కలర్ కోసం కొద్దిగా కాశ్మీరీ కారం వేస్తున్నామండి. అలాగే ఇది మనం డైలీ వాడుకునే కారం అండి. మనం తినే కారాన్ని బట్టి ఎంత కారం కావాలో అంత కారం వేసుకోవచ్చండి. అలాగే మనం ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచీ కలిపి పౌడర్ కొట్టుకున్నాం కదండి, కొద్దిగా వేయించి అది కూడా వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం అండి. అలాగే మనం ఆయిల్ పక్కన గోరువెచ్చగా చేసి కొద్దిగా ఆయిల్ పెట్టుకున్నాం. ఇది మీరు ఏ ఆయిల్తోనైనా చేసుకోవచ్చండి. నువ్వుల నూనెతో చేసుకోవచ్చు, లేదంటే వేరుశనగ ఆయిల్తో చేసుకోవచ్చు. కానీ మనం ఎక్కువ కాలం కొద్దిగా చేసుకుంటున్నాం కదండి, ఎక్కువగా నిలవ పెట్టుకోం కాబట్టి మహా అయితే ఒక 10 రోజుల్లో తినేస్తారు.
కాబట్టి మనం మామూలు రిఫైండ్ ఆయిల్తో చేసుకుంటున్నామండి. సారీ, రిఫైండ్ ఆయిల్ కాదు, సన్ఫ్లవర్ ఆయిల్తో చేసుకుంటున్నామండి. మీకు కావాలంటే నువ్వుల నూనె కానీ వేరుశనగ నూనెతో కానీ చేసుకొని ఒక 2 నెలలు నిలవ పెట్టుకోవచ్చండి. రొయ్యల పచ్చడి ఎప్పుడు కూడా 2 నెలల కన్నా ఎక్కువగా నిలవ పెట్టకండి, పెట్టుకోకూడదు కూడా. చికెన్ పచ్చడి అయితేనేమి, రొయ్యల పచ్చడి అయితేనేమి 2 నెలల కన్నా ఎక్కువ నిలవ పెట్టుకోకూడదండి. అలాగే ఇప్పుడు ఇందులోని కొద్దిగా పచ్చి మామిడికాయ వేసుకోవచ్చండి. అలాగే మేము ఎండి మామిడికాయ పౌడర్ వేస్తున్నామండి. ఎండి మామిడికాయ పౌడర్ అయితే కొంచెం టేస్ట్ ఎక్కువగా ఉంటుందండి. మనం నిలవ పెట్టుకుంటాం కదండి. ఇదిగోండి, పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇందులో కొద్దిగా నిమ్మరసం వేసుకుందామండి. అలాగే ఉప్పు సరిపోయిందో లేదో కూడా చూసుకొని ఉప్పు పడితే కొద్దిగా ఉప్పు కూడా యాడ్ చేసుకుందామండి. ఇదిగోండి రొయ్యల పచ్చడి మేము పెట్టే మోతాదులో కానీ పెట్టుకుంటే మీరు పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు నెల కాదు 2 నెలలైనా ఈ పచ్చడిని నిలవ పెట్టుకోవచ్చు. మేమైతే ఒక అర కేజీ రొయ్యలే తెచ్చి పెట్టుకున్నాం కాబట్టి మాకు ఒక వారం 10 రోజుల్లో పిల్లలు తినేస్తారండి. అదే మీరు 2 కేజీలు 3 కేజీలు లేకపోతే కేజీ రొయ్యలు పెట్టుకుంటే కనీసం 2 నెలలైనా నిలవ ఉంటుందండి. మీరు పచ్చడి ఈ విధంగా చేసుకుంటే. మీరు పచ్చి మామిడి తురుమైనా వేసుకోవచ్చండి ఇందులో పచ్చడి దించేశాక. నేనైతే నిలవ ఉంటుంది కదా అని చెప్పి ఎండు మామిడి తురుము వేసానండి ఇందులో. ఈ మామిడి తురుము వేయడం వల్ల ఏంటంటే పచ్చడి ఇంకా కొంచెం టేస్ట్ పెరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం చల్లారిన తర్వాత నిమ్మకాయ యాడ్ చేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, రొయ్యల పచ్చడి అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు లాస్ట్గా మనం కొద్దిగా నిమ్మకాయ రసం కలుపుకుందామండి. మనం ఇందులోని కొద్దిగా మామిడికాయ తుక్కు వేసుకున్నాం కదండి. మామిడికాయ తుక్కు అలాగే కొద్దిగా నిమ్మరసం కూడా కలుపుకున్నాము. ఇది మీకు ఎలా లేదన్నా 2 నెలలు నిల్వ ఉంటుందండి. మాకైతే అయిపోతుంది అనుకోండి వెంటనే. ఎక్కువగా చేసుకున్న వాళ్ళు అయితే నిల్వ పెట్టుకోవచ్చండి. 2 నెలల కన్నా ఎక్కువగా నిల్వ ఉండదు, నిల్వ ఉంచుకోకూడదండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, రొయ్యల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇందులో కొంచెం నిమ్మరసం కూడా కలుపుకున్నాము. పచ్చడి అయితే పూర్తిగా రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి పచ్చడి ఎలా ఉందో మాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. పచ్చడి మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే చిన్న రొయ్యలతో పెట్టుకుంటే కూడా ఇంకా బాగుంటుంది ఈ పచ్చడి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి.